గొర్రెల కాపరుల్ని గొర్రెలు చేసి ఆడుకున్నదెవరు? ఇప్పుడు మాజీ నేతపై తీవ్ర స్థాయిలో ఆరోపణలకు దిగిన గొర్రెల కాపరులు. డబ్బులు కట్టి తొమ్మిది నెలలైంది, ఇంతవరకు ఒక గొర్రె లేదు. నమ్మి నిలువున మోసపోయామంటున్న గొర్రెల కాపరులు. పదహారు వేలకు పైగా డెబ్బై కోట్లు కట్టిన గొర్రెల కాపరులు. అందరూ అప్పు చేసి కట్టిన డబ్బులే, కానీ కనికరించేవారు లేరు. అక్రమ కేసులకు భయపడిన కాపరులు ఇప్పుడు బోరున విలపిస్తూ ఆందోళన బాట పట్టిన గొర్రెల కాపరులు. సబ్సిడీ గొర్రెలతో జీవితాలు మారడం కాదు, నాశనమయ్యాయి. ఇప్పుడు గొర్రెల కాపరులు చెబుతున్న మాట. అరాకొర యూనిట్లతో మాకు ఎరవేశారు, ఓట్ల కోసమే ఇలా చేశారంటూ మాజీ నేతపై విమర్శలకు పదును పెట్టారు. గొర్రెల మాదిరే మేము మోసపోయాం, ఇప్పుడు బాధిత కాపరులంతా చెబుతున్న మాట. మేము కట్టిన డబ్బులు ఇవ్వాలంటున్న బాధితులు. ఈ విషయంలో ఎమ్మెల్యేను వేడుకుంటున్న గొర్రెల కాపరులు. కొత్త ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్న కాపరులు న్యాయం చెయ్యకపోతే మేమంతా బజారన పడతామంటూ ఆవేదన. గొర్రెలంటే విశ్వాసానికి మారుపేరు. యజమానిని వెంబడించడంలో అపారమైన నమ్మకం కలిగిన గొర్రెలు. ఇవి చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాయి. వీటిని నమ్ముకున్న కాపరులు సైతం అంతే విశ్వాసంగా రాణిస్తూ కుటుంబాల్ని పోషించుకుంటున్నారు. కానీ అలాంటి వారిని సబ్సిడీ గొర్రెల పథకంతో గొర్రెల కాపరులను గొర్రెలు చేసి ఆడుకున్న సంఘటన పాలమూరు జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గొర్రెల పెంపకందారుల్ని అభివృద్ధిలోకి తీసుకొస్తాం, మీకు రెట్టింపు సబ్సిడీతో ఇరవై గొర్రెలను ఒక యూనిట్గా అందజేస్తాం. ఇందుకు మీరు కేవలం నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు కడితే చాలు, గొర్రెల్ని అందజేస్తామంటూ గత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగానే గత ప్రభుత్వం యూనిట్ల పంపిణీ కార్యక్రమానికి సైతం శ్రీకారం చుట్టింది. అయితే ఈ పథకం పాలమూరు జిల్లాలో మాజీ నేతకు చెందిన బినామీలకే వరంగా మారిందని, దీంతో నిజమైన అర్హులైన వారమంతా డబ్బులు కట్టి మోసపోయామని ఇప్పుడు బోరున విలపిస్తున్నారు. ఇక ఈ పథకం కింద పాలమూరు జిల్లాకు కేవలం పదమూడు వందల డెబ్బై ఏడు యూనిట్లు మాత్రమే మంజూరయ్యాయి. అయితే వాటిని అర్హులైన వారందరికీ అందించాల్సిన నేత బినామీలకు వరంగా మార్చి నిజమైన గొర్రెల కాపరులకు నిరాశను మిగిల్చాడని వారు అంటున్న మాట. దీంతో ఆగ్రహానికి గురైన గొర్రెల కాపరులు ఆందోళనకు దిగడంతో వెంటనే మాజీ నేత వారిని సముదాయిస్తూ ఈ పథకం ఇక్కడితోనే ఆగిపోలేదని, అర్హులైన వారందరికీ యూనిట్లు అందిస్తామని హామీ ఇచ్చారు. ఆసక్తి ఉన్న వారందరూ డీడీలు కట్టాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వారికి సూచించడంతో వారంతా ఆయన మాటలు నమ్మి ఆ వెంటనే జిల్లా వ్యాప్తంగా దాదాపు పదహారు వేల మందికి పైగా ఒక్కొక్కరు నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మొత్తం డెబ్బై కోట్ల వరకు డబ్బులు కట్టారు. కానీ యూనిట్లు అప్పుడు ఇప్పుడంటూ చెబుతూ వచ్చిన నేతకు గొర్రెలు రాక నిలువున మోసపోయామని అంటున్నారు. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఓట్ల కోసమే మాజీ నేత గొర్రెల కాపరులమైన మమ్మల్ని గొర్రెలు చేసి ఆడుకున్నాడని ఇప్పుడు వారు చెబుతున్నారు. ఈ విషయమై మాజీ నేతను ఎన్నిసార్లు అడిగినా ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి, మళ్లీ గెలిచాక ఫస్ట్ మీకే గొర్రెల యూనిట్లు అందిస్తామని గట్టిగా మరోసారి హామీ ఇచ్చారట. ఎందుకంటే మాజీకి ఓట్లు కావాలి కదా, అందుకే అలా మమ్మల్ని బాగా నమ్మించాడని ఇప్పుడు గొర్రెల బాధితులు చెబుతున్నమాట. ఇక మాజీ నేతను మళ్లీ గెలిపించేందుకు గొర్రెల కాపర్లు ఎన్నికల్లో బాగానే కష్టపడ్డారట. కానీ వారి బ్యాడ్లకేంటంటే ఎన్నికల్లో మాజీ నేత ఘోర ఓటమి పాలు కావడంతో ఇప్పుడు గొర్రెల కాపర్లు బోరున విలపిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో సబ్సిడీ గొర్రెల పథకం ఊసే లేకపోవడంతో మేము కట్టిన డబ్బుల పరిస్థితి ఏంటని వారంతా ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. వారంతా డబ్బులు కట్టి తొమ్మిది నెలలైనా ఇంతవరకు ఎలాంటి ఫలితం లేకపోవడంతో దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డారు. ఇదే విషయమై గొర్రెల పెంపకం సంఘం జిల్లా అధ్యక్షుడు శాంతన్న S nine News మాట్లాడుతూ, మేము గొర్రెల పెంపకంతోనే కుటుంబాల్ని పోషించుకుంటాం, కానీ ఇలా నిలువున మోసం చేస్తారని అనుకోలేదన్నారు. అధికారంలో ఉన్నన్ని నాళ్లు అప్పుడు ఇప్పుడంటూ కాలయాపన చేశారు. కానీ అందరూ అప్పు సప్పు చేసి తొమ్మిది నెలల కింద గొర్రెల కోసం డీడీలు కట్టాం. కానీ ఇంతవరకు గొర్రెలు లేవు, మేము కట్టిన డబ్బులు తిరిగి ఇవ్వకుండా మమ్మల్ని నిలువున మోసం చేశారని ఆరోపించారు. ఈ విషయమై మాజీ నేత హయాంలో అయితే గట్టిగా అడిగితే కేసులతో భయపెట్టేవారు, అందుకే మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు మా పరిస్థితి ఏంటనేది అర్థం కాని విధంగా మారింది. పంపిణీ చేసిన యూనిట్లు కూడా అంతా బినామీల జేబుల్లోకి వెళ్లాయని, వాటిపై ఇప్పుడు విచారణ చేసి నిజమైన అర్హులైన వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఇప్పుడు కొత్త ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
నా పేరు శాంతన్న యాదవ్. నేను జిల్లా గొర్రెల పెంపకదార సహకార యూనియన్ చైర్మన్ని. గత ప్రభుత్వము ప్రభుత్వము మా కురువ యాదవులతో అందరితో డీడీలు కట్టించిండ్రు, గొర్రెలు ఇస్తామని డీడీలు కట్టించిండ్రు. గొర్రెలు ఇయ్యలే, తొమ్మిది తొమ్మిది నెలలు అవుతుంది, తొమ్మిది నెలలు అయిపోతుంది. గొర్రెలు ఇయ్యలే, డీడీలు డీడీలు ఇయ్యలే, గొర్రెలు ఇయ్యలే. వీళ్ళు అందరూ ఏం చేసిండ్రంటే కొందరు దాంట్లో బీదోళ్ళు చాలామంది ఉన్నారు. ఆ బీదోళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నలభై నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు కట్టినంటే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. తొమ్మిది నెలలు దాటిపోతుంది. వాళ్ళు రోజు ఒక వంద మంది నాకు ఫోన్లు చేస్తారు, మా డీడీలు అన్ని ఇప్పిస్తావా, గొర్రెలు ఇప్పిస్తావా, డీడీలు ఇప్పిస్తావా, గొర్రెలు ఇప్పిస్తావా అని మాకు ఫోన్ చేస్తుంటే వాళ్ళకు సమాధానం చెప్పలేకపోతున్నాము. అదేవిధంగా ఏం చేసినాము, ప్రభుత్వం మారినాక ఇక్కడ ఉన్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని ఎమ్మెల్యే గారిని కలిసినాము. కలిస్తేనంటే నేను మాట్లాడతా శాంతన, నాకు టైం నేను మాట్లాడతా, నేను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో మాట్లాడతా అని చెప్పిండు. ఆయనతో ఒక నాలుగైదు సార్లు ఆయనతో కూడా తిరిగినాము. తిరిగి మేము యాదవులు అందరం, కురువ యాదవులు అందరం కలిసి మా ముఖ్యమంత్రితోనికే పోదాము, టైం ఇస్తామని చెప్పి రెండు సార్లు తిరిగితే టైం ఇవ్వలేదు. టైం ఇవ్వకపోయినా మళ్ళీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డికే మళ్ళీ కలిసినాం. ఎట్లా శాంతన్న, ఏం ఎట్లా చేస్తాము సార్, ఎట్లా మాకు కురువ యాదవులు అంతా నష్టపోతున్నారు, నాకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తే, ఏం లేదు శాంతన్న, అక్కడ జూపల్లి గారు వాపస్ ఇప్పిస్తున్నారంట అక్కడ, మరి మీరు కూడా తీసుకుంటారా అని అంటే తీసుకుంటామని చెప్పి చెప్పినాము. గొర్రెలు ఇస్తేనే బాగుండే, మా స్కీమ్ క్యాన్సిల్ అయితే కష్టం అవుతుంది మాకు, గొర్రెలు ఇస్తేనే బాగుండే అని అన్నాము. అంటే గొర్రెలు అయితే ఇప్పుడు ఇయర్ లేట్ అవుతుంది, మరి పైసలు పెట్టుకో ఏం చేస్తారు, తీసుకుంటే బాగుంటుంది అన్నారు. అంటే అదే విధంగా పోయి సేమ్ కలెక్టర్ని అడిగినాము. కలెక్టర్ అడిగితే కలెక్టర్ కూడా ఏం చెప్పిండు, మా అకౌంట్లో ఉండే మీకు ఇంట్రెస్ట్ పడదు, ఏం పడదు, అనవసరంగా ఇంటికి పెట్టుకుంటారు, తీసుకుంటే బాగుంటుంది చూడండి అని కలెక్టర్ గారు చెప్పిండు. కలెక్టర్ని అడిగినాక మళ్ళీ డైరెక్టర్ అడిగి, మా స్టేట్ డైరెక్టర్ని అడిగినాం రామచంద్ర నాయకుని. పోయి నిన్న హైదరాబాద్ పోయి రామచంద్ర నాయకుని హైదరాబాద్ పోయి డైరెక్టర్ గారు కూడా అడిగినాం, సార్ మరి ఎట్లా సార్ ఇట్లా మాకు డీడీలు కట్టినాము, ఇబ్బంది పెడతారు, మరి గొర్రెలు ఇవ్వకపోయారు, ఏమి ఇవ్వకపోయారు, ప్రభుత్వం ఇస్తామని చెప్పి ఇవ్వకపోయారు, వీళ్ళు కూడా ఇస్తామని ఇచ్చే ఇవ్వకపోయారు, ఎట్లా సార్ అంటే ఇప్పుడు ఎవరు ఇయ్యరు, గొర్రెలు ఇచ్చేది కష్టము, మీరు డీడీలు బీదోలతో కట్టించిండ్రు, మీకు ఇబ్బంది అవుతుంది, మీకు ఇప్పుడైతే ఎవరైతే డీడీలు కట్టిండ్రో వాళ్ళకి ఏమో వచ్చిన అవకాశం మళ్ళీ వచ్చిన అవకాశం వాళ్ళకి ఇప్పిస్తాము, ఫస్ట్ అయితే డీడీలు అయితే వాపస్ తీసుకోండి, ఏమొచ్చినా అవకాశం వాళ్ళకి ఇప్పిస్తామని ఆ సార్ చెప్పినాకనే నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టి అందరు చెప్పేసిన డీడీలు మావి మాకు వాపసు ఇవ్వండి, లేక గొర్రెలను ఇవ్వండి అని చెప్పేసినాం నిన్న.
నా పేరు రమేష్ యాదవ్, జిల్లా జిల్లా అఖిల భారత యాదవ మహాసభ జనరల్ సెక్రటరీ. డీడీలు గత ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పదేళ్ళు యాదవులకు గొర్రెల స్కీమ్ పెట్టి ఎక్కడ కూడా యాదవులకు ఫస్ట్ విడతల ఇచ్చిండ్రు. ఫస్ట్ విడతల ఇచ్చి కూడా దళారీలకే ఉపయెప్పి గొర్రెలు ఇచ్చడం జరిగింది. ఎక్కడ కూడా మా యాదవులు బాగుపడే చరిత్రలు లేవు. మళ్ళీ నెక్స్ట్ కూడా రెండో విడత కూడా మీరు కట్టండి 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 అని ఎలక్షన్ టైంలో కట్టించుకొని ఒక ఊరికి ఆరు మందికి ఇచ్చడం జరిగింది. ఆరు మందికి ఇవ్వగానే నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ రాగానే గొర్రెలు ఎలక్షన్ అయినాక ఇస్తామని చెప్పి ఒక్క ఊరికి కూడా మళ్ళీ గొర్రెలు ఇవ్వలేదు. కొన్ని గ్రామాలకే ఆరు ఆరు యూనిట్లు, పదిహేను యూనిట్లు, ఇరవై నాలుగు ఇరవై యూనిట్లు కొన్ని కొన్ని గ్రామాలకు వచ్చినాయి. అట్లా అట్లే ఆగిపోయినాయి. ఆగిపోయి పెద్ద ఎత్తున మేము డెబ్బై ఏడు కోట్ల రూపాయలు, డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ కాన్స్టిట్యున్సీలనే, ఈ జిల్లాలనే కట్టడం జరిగింది. ఈ MAHABUBNAGAR కొత్త జిల్లా కాడికి ఈ ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కోట్ల రూపాయలు కట్టి మా యాదవులను మోసం చేసి గత ప్రభుత్వము అవే పైసలు పెట్టి రైతు బంధు వేసడం జరిగింది. యాదవులని మోసం చేసి మా యాదవులకు ఎక్కడ కూడా లబ్ధి జరగలేదు. గత చరిత్రలో ఆ ప్రభుత్వాలు అట్లా చేసినాయి. ఈ ప్రభుత్వం అన్న యాదవులని దృష్టిలో పెట్టుకొని మా డీడీలు మాకు వాపస్ ఇచ్చి ఏ స్కీమ్లన్నా వస్తే యాదవులకు మేలు జరిగేటట్లా చేస్తే ఈ ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటాము.